శాంతి భద్రతల దృష్ట్యా నగరంలో రాత్రి పోలీసులు పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. నగర శివార ప్రాంతంలో అనేక మంది విచ్చలవిడిగా సైర విహారం చేయడాన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో రాత్రిపూట నగరంలో ద్విచక్ర వాహనాలపై, ఫోర్ వీలర్స్పై ప్రయాణిస్తున్న వారు ఎక్కడికి వెళుతున్నారు, ఎందుకు వెళుతున్నారు, వీరికి సంబంధించిన డేటా ఏదైనా ఉందా, ఐడెంటిటీ కార్డు ఉందా లేదా, వీరు ఎక్కడైనా నేరాల్లో పాల్గొంటున్నారా, నేరాల్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా అన్న అంశాలపై పరిశీలన చేశారు క్షుణ్ణంగా పోలీసులు. ఈ సందర్భంగా పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఎవడన్నా బండి ఆపారో తెలుసా ఇక్కడ?
హ్యాపీగా ఉన్నట్టున్నది. పద పండి.
శాంతి భద్రతల దృష్ట్యా నగరంలో రాత్రి పోలీసులు పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. నగర శివార ప్రాంతంలో అనేక మంది విచ్చలవిడిగా సైర విహారం చేయడాన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో రాత్రిపూట నగరంలో ద్విచక్ర వాహనాలపై, ఫోర్ వీలర్స్పై ప్రయాణిస్తున్న వారు ఎక్కడికి వెళుతున్నారు, ఎందుకు వెళుతున్నారు, వీరికి సంబంధించిన డేటా ఏదైనా ఉందా, ఐడెంటిటీ కార్డు ఉందా లేదా, వీరు ఎక్కడైనా నేరాల్లో పాల్గొంటున్నారా, నేరాల్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా అన్న అంశాలపై పరిశీలన చేశారు క్షుణ్ణంగా పోలీసులు. ఈ సందర్భంగా పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ వారు రెండు బళ్ళు పక్కన పెట్టండి.